అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Indofil కంపెనీ వారి ఎలక్టో అండ్ సీజ్మెంట్ ఈ వించి విన్ అనే మందు గురించి తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Indofil కంపెనీ వారి ఈ ఎలక్టో అండ్ సీజ్మెంట్ వచ్చేసి మనకు మిరపలో వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, అదేవిధంగా ఎర్ర నల్లి, ఈ నల్ల తామర, లద్దె పురుగు, సన్న పురుగు, సో ఇట్లాంటి వాటి మీద మనకు చాలా శక్తివంతంగా మనకు ఎక్కువ రోజులు పనిచేయడం వల్ల మనకు పంటలో ఏదైతే వచ్చేటువంటి అన్ని రకాల చీడ పిడుగుల నుండి మనకు రక్షణ కవచంగా ఏర్పడి పంట దిగుబడి అయితే పెరిగే అవకాశం ఉన్నది. సో అదేవిధంగా మనకు ఈ వించి విన్ మనం చూసుకున్నట్లయితే ఈ పూత పిందె మనకు ఏదైతే వస్తూ ఉంటావో అవి రాలిపోకుండా, అదేవిధంగా కాయ మనకు పిందెగా మారడానికైతే చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. సో మనం ఈ మూడు కాంబినేషన్ అయితే ఈరోజు మనం అయితే స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. ఎక్కువగా మనకు వచ్చేసి ఈ పూత పిందె రాలిపోతూ ఉన్నవి. అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్తో పాటు మనకు గ్రోతింగ్ రావాలి. అదేవిధంగా నల్లి ఉధృతి చాలా విపరీతంగా అయితే పెరుగుతూ ఉన్నది. పై ముడతలు అయితే విపరీతంగా అయితే మూసుకుపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు నవంబరు ఎండింగ్ నుండి మనకు డిసెంబర్ స్టార్టింగ్లో అయితే ఈ నల్లి అటాక్ అయితే కనిపిస్తూ ఉన్నది. ప్రజెంట్ అయితే మనకు డిసెంబర్ నుండి జనవరి మధ్యలో మనకు విపరీతమైన నల్లి తీవ్రత అయితే ఉంటుంది. ఇట్లాంటి మందులు మనం పెద్ద పెద్ద మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ నల్లి ఉధృతి మనం తగ్గించుకొని మనకు పంటలో దిగుబడి అయితే పెంచే అవకాశం ఉన్నది. సో ప్రధానంగా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా మనం పైన వచ్చేటువంటి ఈ పురుగు, ముడత, అదేవిధంగా నల్లి ఇట్లాంటి సమస్యల మీద చాలా అద్భుతంగా అయితే పనిచేస్తూ ఉన్నది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.